హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు ఏంజల్స్ కార్డ్స్ నుంచి ఏంజల్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించారో చూద్దామండి. ఈ ఓవరాల్గా మనం ఈ నాలుగు కార్డులు కలిపి ఏం చెప్పుకోవచ్చు అంటే, మీకు మీ లైఫ్లోకి ప్రాస్పరిటీ వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. దాన్ని మీరు అంగీకరించాలి అని చెప్తున్నారు. మీ మీకు ఏదైనా అబండెన్స్ వచ్చినా దాన్ని ఇతరులతో కూడా పంచుకుంటే మరింత పెరుగుతుందంట. దాన్ని పట్టి పెట్టుకోకండి, అందరితో పంచుకోండి అని చెప్తున్నారు. కానీ ఇది అంతా జరగటానికి మీకు సహనం అవసరం, తొందరపడకూడదు అని చెప్తున్నారు. చివరికి అన్నింటిలో శాంతి కలగాలంటే శాంతి కలిగి మీకు స్థిరత్వం వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సమృద్ధిని స్వీకరించండి. సింపుల్గా చెప్పాలంటే సమృద్ధిని స్వీకరించండి, పంచుకోండి, సహనంగా ఉండండి, చివరికి మీ జీవితంలో శాంతి లభిస్తుంది అని చెప్పి అనుకోవచ్చండి. ఈ విధంగా మీరు అనుకున్నట్లయితే మీ లైఫ్ ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.